ఫస్ట్గా వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో చిటికెడంత పసుపు, కొద్దిగా షుగరు, కోకోనట్ ఆయిల్ వచ్చేసి 2-3 డ్రాప్స్ అయితే వేసేసుకొని ఇవంతా బాగా కలిసి మనకి షుగర్ అంతా బాగా కరిగేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా లిప్స్కి బాగా అప్లై చేసుకొని బాగా రుద్దుకోవాలి. ఇప్పుడైతే మనకి చలికాలం కదండి. ఈ చలికాలంలో లిప్స్ ఏమంటే మనకి పగలడం కానివ్వండి, రఫ్గా కావడం కానివ్వండి అలా అవుతూ ఉంటాయి కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మన లిప్స్ అయితే బాగా స్మూత్గా ఉంటాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి దోశ, ఇడ్లీ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్ దోశల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇన్స్టెంట్ నీరు దోశలు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ నీరు దోశలు చేసుకోవటానికి ముందుగా నేనైతే 2 గ్లాసుల బియ్యాన్ని ఈ విధంగా 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసుకొని నైట్ మొత్తం నానపెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ బియ్యంలో ఉన్న నీళ్ళంతా వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా బియ్యంని వేసుకుంటూ కొద్దిగా మనం వండుకున్న రైస్ని అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు కంటే కూడా కొంచెం తక్కువగా రైస్ అయితే వేసుకొని టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే బియ్యంని మొత్తం ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్టు 2 గ్లాసుల వరకు సాల్ట్ అయితే వేసేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అయితే ఎక్కువగానే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. మరీ అంత చిక్కగాను ఉండకూడదు, మరీ అంత పల్చగాను ఉండకూడదు అనమాట. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము రవ్వ దోశలు ఎలాగైతే వేసుకుంటామో సేమ్ అదే విధంగా కొంచెం కొంచెంగా గుంటగరిటతో పిండిని తీసుకుంటూ ఈ విధంగా వేసుకోవాలి. పిండి మొత్తం మనం ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం పిండిని ఈ విధంగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేస్తూ రావాలన్నమాట. ఇలా దోశ వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుండి మనము ఆయిల్ ఏం వేయనవసరం లేదండి. పైనుండి ఈ విధంగా ఒక మూతనైతే పెట్టేసుకొని 20 సెకండ్స్ పాటు ఈ దోశని మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంకొక వైపుకి ఏం కాల్చుకోని అవసరం లేదు. ఇప్పుడైతే ఈ దోశని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా దోశలన్నింటినీ కూడా మీకు ఎన్ని అయితే కావాలో అన్నింటినీ ఇదే విధంగా చేసేసుకోవడమే. మీరు ప్రతి దోశ వేసేటప్పుడు కూడా ప్యాన్ బాగా హీట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. అప్పుడే మనకి దోశలు చక్కగా వస్తాయి. లేదు అంటే ప్యాన్కి అంటుకుపోయి దోశలు అయితే సరిగా రావు. చూడండి, నీరు దోశలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి. ఈ విధంగా వేడి వేడిగా పల్లి చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పల్లీ చట్నీతోటే కాదండి, కొబ్బరి చట్నీ, టమోటా చట్నీతో కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఇంకా చికెన్ కర్రీలు వండినప్పుడు ఈ విధంగా దోశలు వేసుకొని తిన్నారనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేపించుకో తింటారనమాట. అప్పటికప్పుడు దోశ, ఇడ్లీ పిండిలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. 10-10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో మైదా అలాగే కార్న్ఫ్లవర్ రెండు కలిపి హాఫ్ కప్పు దాకా తీసుకున్నాను.
ఇందులోని
2 స్పూన్ల దాకా శనగపిండి, 2 స్పూన్ల దాకా బియ్యం పిండి, చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు స్పూన్ దాకా గరం మసాలా, ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఒక్కసారి ఇవన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్నాం కదండి, ఆయిలు ఈ మసాలాలంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కొంచెం మనము తిక్కుగా ఉండేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండలేమీ లేకుండా ఈ థిక్నెస్ వస్తే సరిపోతుందన్నమాట. కాలీఫ్లవర్స్ కూడా నేను ముందే వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్నానండి. ఒక 10 నిమిషాల పాటు ఉంచుకున్న తర్వాత ఈ విధంగా తీసి మనం కలుపుకున్న పిండిలోకి వేసేసుకొని వీటికి పిండి అంతా బాగా బాగా పట్టేటట్టు ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకొని మనం కలిపి పెట్టుకుని ఈ కాలీఫ్లవర్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుంటూ రెండు వైపులా, అటువైపు ఇటువైపు రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని మిగతా వాటిని అన్నింటినీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. కాస్త పిండి అయితే మిగిలింది కదండి, అందులో కొద్దిగా కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా గోడంబిని కూడా వేసుకున్నాను. వేసేసుకొని వీటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని వేసుకున్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు అలాగే జీడిపప్పును కూడా ఇందులో మనం వేయించి వేసుకున్నాం కదండి, వీటితో పాటు అవి నంచుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్గా ఈ విధంగా చేసి పెట్టామనుకోండి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశల పిండి కానివ్వండి, ఇడ్లీ పిండి కానివ్వండి, మనము ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత పులవ పెడుతూ ఉంటాం కదండి. ఇప్పుడైతే మనకు చలి ఎక్కువగా ఉంది కదండి. ఇలా చలి ఎక్కువగా ఉన్నప్పుడు మనము పిండి పులవ పెట్టినా కూడా అది అస్సలు పులవదనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎంత చలి ఉన్నా కూడా మనకి ఇడ్లీ పిండి కానివ్వండి, దోశ పిండి కానివ్వండి, చక్కగా పులిసి దోశ ఇడ్లీలు కూడా చక్కగా వస్తాయి. చూడండి, నేనైతే ఈ విధంగా ఇడ్లీ పిండిని అయితే రుబ్బి పెట్టుకున్నాను. ఈ పిండి లోపలికి ఒక గ్లాస్ అయితే పెట్టేసుకొని ఆ గ్లాస్ నిండా మనం వేడి నీళ్ళని పెట్టుకోవాలన్నమాట. బాగా వేడి వేడిగా ఉన్న నీళ్ళని అయితే పెట్టుకోవాలి. ఇలా గ్లాస్ నిండా వేడి నీళ్ళని అయితే పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ పెట్టేసుకొని ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఇడ్లీ పిండి గిన్నెని ఈ ప్యాన్ మీద పెట్టేసుకొని పైనుండి ఒక మూత పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక్క 2 నిమిషాలు ఈ ప్యాన్ బాగా హీట్ అయ్యేంత వరకు మనం ఉంచుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 3-4 గంటల సేపు ఇదే విధంగా పెట్టేస్తామనుకోండి, మనకి పిండి అయితే చక్కగా పులుస్తుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత చలి ఉన్నా కూడా పిండి అయితే చక్కగా తక్కువ టైంలోనే పులిసిపోతుంది. చూడండి, నేనైతే 3 నుంచి 4 గంటల సేపు పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి పిండి అయితే ఎంత చక్కగా పులిసిందో చూడండి. పిండి అయితే బాగా పొంగుతూ ఉబ్బుకొని చాలా బాగా వచ్చిందండి. చాలా బాగా పులిసిందనమాట. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదండి. చూడండి, పిండి అయితే ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులిసిన తర్వాత మనం ఇడ్లీలు చేసుకున్నాం అనుకోండి, అవి కూడా సాఫ్ట్గా దూదిలాగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా దోశల పిండి కానివ్వండి, ఇడ్లీ పిండి కానివ్వండి, ఈ టిప్ని ఫాలో అయ్యి ఒకసారి చేసి చూడండి. పిండి అయితే చాలా చక్కగా పులుస్తుంది. నేనైతే మాకు సరిపోయేంత పిండిని ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకొని పులవ పెట్టుకున్నాను. అలా మీకు ఎంత కావాలంటే అంత ఒక బౌల్లోకి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పులవ పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఇంకా టైం ఉన్నిందనుకోండి, ఓవర్ నైట్ పెట్టేసుకున్నారనుకోండి, అప్పుడైతే ఇంకా చాలా బాగా పులుస్తుంది అనమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మనం ఈ విధంగా పప్పు ఉడికించుకున్నప్పుడు కానివ్వండి, సాంబార్లు వండుకుంటూ ఉన్నప్పుడు వాటర్ అనేది బయట వస్తూ ఉంటుంది కదండి. మనం ఎంత మంచిగా రబ్బర్స్ ఈ విజల్స్ పెట్టుకున్నా కూడా వాటర్ అనేది బయట వస్తూ ఉంటుందన్నమాట. వాటర్ అనేది బయట రాకుండా ఉండాలంటే ఈ విధంగా పప్పు ఉడికించుకునేటప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పైనుండి కొద్దిగా అయితే ఆయిల్ వేసేసుకొని తర్వాత విజల్ పెట్టుకొని మనం పప్పును ఉడికించుకున్నాం అనుకోండి, మనకి ఒక చుక్క వాటర్ కూడా బయట రాదండి. ఇప్పుడైతే చూడండి, పప్పు ఉడికించుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకు ఒక చుక్క వాటర్ కూడా బయట రాలేదు. కుక్కర్ రబ్బర్కి అలాగే విజిల్ పెట్టే చోట పైన కొద్దిగా ఆయిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పటికీ కూడా ఆ రబ్బర్స్ పాడవవు, అలాగే విజిల్స్ కూడా చక్కగా వస్తాయన్నమాట.
ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో 1.5 కప్పు దాకా గోధుమ పిండి, చిటికెడంత సాల్టు, 1 స్పూన్ దాకా ఆయిలు, 1 కప్పు దాకా వాటర్ అయితే వేసేసుకొని గ్రైండ్ చేసినట్టు కాకుండా మనం ఫల్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ విధంగా ఒక 2-3 సార్లు అలా పెట్టుకున్నాం అనుకోండి, పిండి అయితే మనకు చక్కగా మిక్స్ అవుతుంది. చూడండి, పిండి అయితే ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో, సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. మనం చేత్తో కలుపుకున్నా కూడా మనకింత సాఫ్ట్గా అయితే రాదనమాట. సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. మనం గోధుమ పిండి ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ చూసుకొని వేసుకోవాలన్నమాట. 1.5 కప్పు దాకా గోధుమ పిండి అయితే వేసుకున్నాను కదండి. ఆ గోధుమ పిండికి 1 కప్పు ఫుల్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకుంటూ ఈ విధంగా చపాతీ ఉండలు అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈజీ పద్ధతిలో మనం చపాతీల్ని ఎలా రోల్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. చపాతీ పీట అయితే ఏం అవసరం లేదండి. ఇలాంటి ఆకు ఒక్కటుంటే చాలండి, ఎన్ని చపాతీలనైనా కూడా ఈజీగా రుద్దేసుకోవచ్చు. చపాతీ పీట లేదు అని అనే వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం బయట ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు కానివ్వండి, ట్రిప్ అలా లాంగ్ ట్రిప్ అయితే వెళ్తూ ఉంటాం కదండి ఒక్కొక్కసారి, అలాంటి టైంలో ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం అన్నీ క్యారీ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చపాతీలను అయితే రోల్ చేసుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా రుద్దేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. మనకి చపాతీలు కూడా చాలా చక్కగా వస్తాయన్నమాట. చపాతీలైనా పుల్కాలైనా ఏవైనా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇంత తక్కువ టైంలోనే 4 నుంచి 5 చపాతీలను అయితే రుద్దుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. చూడండి, పొంగుతూ ఎంత చక్కగా వస్తున్నాయో పూరీలాగా పొంగుతూ సాఫ్ట్గా పొరలుగా మనకి చపాతీలు అయితే చాలా బాగా వస్తాయండి. మనం బ్యాంగిల్స్ వేసి తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికైతే ఎంత పెద్ద బ్యాంగిల్స్ అయినా కూడా వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్యాంగిల్స్ వేసుకోవటానికైనా తీసుకోవటానికైనా చాలా ఈజీగా ఉంటుంది. మనం చేతికి ఈ విధంగా కవర్ని అయితే సెట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా తీసామనుకోండి, మనం చేత్తో కూడా తీయనవసరం లేదండి, గాజులు అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. కవర్ని ఇలా లాగితేనే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత వేసుకోవడం కూడా అంతే అండి. మనం ఫస్ట్గా కవర్ వేసేసుకొని కవర్ పైన గాజులు వేసుకున్నామనుకోండి, చూడండి ఈ విధంగా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎంత ఇబ్బంది పడుతున్న వాళ్ళకైనా కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే ఒక్కొక్కరికి గాజులు వేసుకోవటానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం లెగిన్స్ వేసుకుంటూ ఉన్నప్పుడు అవి ఒక్కొక్కటి చాలా టైట్గా ఉంటాయి కదండి లెగిన్స్ అయితే. అలా టైట్గా ఉన్న లెగిన్స్ మనం వేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతామన్నమాట. అలాంటప్పుడు మనం కాలుకి ఈ విధంగా కవర్ని అయితే వేసేసుకొని ఈ కవర్ పైన లెగిన్ వేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. లెగిన్స్ అయినా జీన్స్ ప్యాంట్స్ అయినా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి 2 మొంటి దీపాలు అయితే తీసేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొద్ది కొద్దిగా క్లినిక్ ప్లస్ షాంపూని అయితే వేస్తున్నాను. మంచి సువాసన రావడం కోసం నేను జవాదు పౌడర్ తీసుకున్నానండి. ఈ జవాదు పౌడర్ని కొద్ది కొద్దిగా ఈ విధంగా వేసుకున్నామనుకోండి, మన ఇల్లు అంతా కూడా మంచి సువాసనతో ఉంటుందన్నమాట. మనకి జవాదు పౌడర్ కూడా చాలా ఈజీగానే చిక్కుతుందండి. అన్ని పూజా స్టోర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. కొంచెం వేసుకుంటే చాలండి, ఈ కొంచెంకే మనకి ఇల్లు అంతా కూడా చాలా వరకు స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మన ఇంట్లో హాల్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి, ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ విధంగా వేసేసి పెట్టామనుకోండి, మన ఇల్లంతా కూడా మంచి సువాసన అయితే ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న చోట వర్షాలు పడుతూ ఉన్నప్పుడు అదొక ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒక 2-3 రోజుల పాటు ఇది మనకి మంచి సువాసనతో అయితే ఉంటుందండి ఇంట్లో. ఆ తర్వాత తీసేసి మళ్ళీ ఇదే విధంగా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇందులో సాల్ట్ వేసుకున్నాను కదండి, మీరు కావాలంటే రాళ్ళ ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి 1 ఇంచు అంత అల్లం అయితే తీసేసుకొని నీట్గా పొట్టు తీసేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా ఫోర్క్ స్పూన్ అయితే వస్తుంది కదండి, ఆ స్పూన్కి ఈ విధంగా గుచ్చేసుకొని ఆ స్టవ్ మీద కాస్త మనం అలా వేడి చేసుకోవాలన్నమాట. మరీ నల్లగా అయ్యేంత వరకు ఏం అవసరం లేదండి, కాస్త మనకు అది గోరువెచ్చగా అయితే చాలు. చూడండి, ఇలా కాల్చుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా సాల్ట్ని అయితే వేసేసుకొని ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది అయితే చెప్తానండి. ఇలా వేడి చేసుకున్న ఈ అల్లంని మనం దవడలో పెట్టేసుకొని ఆ అల్లం రసం అనేది మనము మింగాలన్నమాట. ఎవరికైతే దగ్గు ఎక్కువగా ఉంటుందో, దగ్గు ఎక్కువగా ఉండి గొంతు నొప్పి వస్తుంది అనేవాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా వరకు మంచి రిలీఫ్ అయితే వస్తుంది. దగ్గు కూడా తొందరగా మేలైపోతుందండి. మేమైతే ఇలాగే ట్రై చేస్తామండి. మా ఇంట్లో దగ్గు అయితే చాలా వరకు క్లియర్ అయిపోతుంది. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి జ్యువెలరీస్ అండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదంటే ఎక్కడైనా జర్నీలు చేసేటప్పుడు ఈ విధంగా జ్యువెలరీస్ అయితే అన్నీ ఒకే బాక్స్లో పెట్టేసుకొని తీసుకెళ్తూ ఉంటాం కదండి. ఇలా పెట్టి పెట్టుకోవడం వల్ల మనకి బ్యాగుల్లో స్పేస్ అయితే ఎక్కువగా కావాల్సి ఉంటుందన్నమాట. ఏవైనా గోల్డ్ కమ్మలు కానివ్వండి, చైన్స్ కానివ్వండి, ఏవైనా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, అవి ఎక్కువగా చిక్కు కూడా పట్టేస్తూ ఉంటాయండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి కర్చీప్ అయితే ఒకటి తీసేసుకొని మనం తీసుకున్న ఈ జ్యువెలరీస్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఆ కర్చీప్కి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క దండకు వచ్చేసి ఒక్కొక్క సేఫ్టీ పిన్ ఈ విధంగా పెట్టేసుకొని మనం కమ్మలు కానివ్వండి, చైన్లు కానివ్వండి, బ్యాంగిల్స్ అని ఏవైనా కూడా ఈ విధంగా చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా ఈ కర్చీప్ని ఫోల్డ్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్కడైనా మనము బట్టల మధ్యలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎవరికి కూడా తెలియదు అనమాట మనం జ్యువెలరీస్ తీసుకెళ్తున్నాము అనేసి. ఎవరైనా చూసినా కూడా దీన్ని కర్చీప్ అనే అనుకుంటారండి, ఇందులో జ్యువెలరీస్ ఉందనేసి అస్సలు తెలియదండి. చూడండి, మనము గోల్డ్ తీసుకెళ్ళటానికి భయపడుతూ ఉంటాం కదండి ట్రావెల్ చేసేటప్పుడు. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనకి స్పేస్ ఎక్కువగా తీసుకోదు, అలాగే మనం జాగ్రత్తగా కూడా పెట్టుకోవచ్చు అనమాట, సేఫ్టీగా పెట్టుకోవచ్చండి. మనకి ఇవి చిక్కు పట్టడము, డ్యామేజ్ కావడము అలా ఏమీ లేకుండా సేఫ్టీగా ఉంటాయన్నమాట. మనం జ్యువెలరీస్ బాక్సుల్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, అది స్పేస్ కూడా ఎక్కువ తీసుకుంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే మన ఆడవారికి చాలా బాగా యూస్ అవుతుంది. మనం మెంతాకు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఆకు విడిపించుకున్న తర్వాత ఈ కడ్డీలు వేస్ట్ అనేసి మనం పడేస్తూ ఉంటాం కదండి. మనం ముందర వైపు ఏవి లేతగా ఉండేవే కట్ చేసుకోవాలండి. లేతగా ఉంటాయి చూడండి, ఆ కడ్డీలు మాత్రం ఈ విధంగా సన్నగా తరిగి తీసుకోవాలి. ఇప్పుడైతే వీటిని 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు దాకా పొటాటో ముక్కలు, ఒక కప్పు దాకా ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, చిటికెడంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, 2 స్పూన్ల వరకు బియ్యం పిండి, చిన్న కప్పుతో ఒక కప్పు దాకా శనగపిండి వేసేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఫస్ట్గా నీళ్ళేమీ వేయకుండా ఒకసారి ఇవంతా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి, ఇందులోనే కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు కూడా ఎక్కువ వేసుకునే అవసరం లేదనమాట. ఇంతే, ఇప్పుడు నేను వేసుకున్నాను చూడండి, అంతే వాటర్ వేసేసుకొని కొంచెం గట్టిగా ఉండేటట్టే కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం మిశ్రమం తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను సిలిండర్ షేప్లో అయితే కొద్దిగా చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ నేను ముందే పెట్టేశానండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ రెండు వైపులా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో వంట సోడా అలాంటివి ఏవి యూస్ చేయలేదండి. మీకు కావాలంటే కొద్దిగా వేసుకునైనా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ మనకి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని మిగతా మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకోవడమే. నేనైతే కొద్దిగా సిలిండర్ షేప్లో కొద్దిగా చిన్న చిన్న పకోడాల్లాగా చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, కలర్ ఎలా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయన్నమాట. ఈ విధంగా వేడి వేడిగా టమోటా కెచప్తో సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ విధంగా టమోటా కెచప్తో అయినా సర్వ్ చేసుకొని తినచ్చు, లేదు అంటే గ్రీన్ చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు అనుకోవచ్చండి మెంతాకు చేదు వస్తుంది అనేసి, చేదైతే అస్సలు లేదనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీ పిల్లలకి ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టారనుకోండి, వాళ్ళు మళ్ళీ అడిగి మరీ చేపించుకో తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా చిన్నపాటి ఒక కప్పు అయితే తీసుకొని అందులో కొద్దిగా రైసు, ఒక స్పూన్ దాకా వంట సోడా, 4 నుంచి 5 లవంగాలు వేసేసుకొని పైనుండి ఒక టిష్యూని అయితే పెట్టేసుకొని ఏదైనా రబ్బర్ తీసేసుకొని ఈ విధంగా ఒక రబ్బర్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ టిష్యూకి ఈ విధంగా సన్న సన్న హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా హోల్స్ పెట్టేసుకొని మనం బీరువాలో కానివ్వండి, కబోర్డ్స్లో కానివ్వండి, శారీసు మనకి ఇప్పుడు చలి ఎక్కువగా ఉంది కదండి. ఈ చలికాలం ఏమంటే మనకు బూజు రావడము, తడి తడిగా ఉండడము అలా జరుగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. తడి ఏమైనా ఉన్నింది అనుకోండి, చక్కగా ఇది పీల్చుకునేస్తుంది, మనకి బూజు పట్టకుండా చక్కగా ఉంటుంది. ఎక్కడైనా బీరువాల్లో కానివ్వండి, కబోర్డ్స్లో కానివ్వండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక మొంటి దీపం అయితే తీసుకొని ఆ దీపం పైన ఉల్లిపాయని సగానికి కట్ చేసి తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయని పెట్టేసుకొని ఉల్లిపాయ పైన కొద్దిగా పేస్ట్ని పెట్టుకోవాలి. 4 నుంచి 5 లవంగాల్ని ఈ విధంగా పెట్టేసుకొని వీటిపైన 2 కర్పూరం బిళ్ళలు పెట్టుకోవాలి. మనం పూజ గదిలో యూస్ చేస్తూ ఉంటాం కదండి కర్పూరం బిళ్ళలు, అవి 2 అయితే పెట్టేసుకొని ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత దీన్ని మనము వంటగదిలో పెట్టుకోవాలన్నమాట. వంటగదిలో దోమలు ఎక్కువగా ఉంటాయి కదండి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ పెట్టుకున్న చోట, అలా ఎక్కడైతే దోమలు ఎక్కువగా ఉన్నాయో ఆ చోట ఈ విధంగా వెలిగించి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క దోమ కూడా అస్సలు ఉండవండి. సాయంకాలం టైం అయితే మనకి ఇంట్లోకి దోమలు కూడా ఎక్కువగానే వస్తూ ఉంటాయి కదండి. ఈ విధంగా వెలిగించి పెట్టారనుకోండి, ఎటువంటి దోమలైనా కూడా ఈ పొగకి ఇట్టే రాలిపోతాయి అన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా బియ్యం పిండి, చిటికెడంత పసుపు, 1 స్పూన్ దాకా గట్టి పెరుగు అయితే వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి స్మూత్ క్రీమీలాగా వస్తుందన్నమాట. అలా క్రీమీగా వచ్చేంత వరకు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా క్రీమీలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే ఫేస్కి అప్లై చేయలేదండి, చేతి మీద అప్లై చేసి చూపిస్తున్నాను. ఇలా ఫేస్ మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు బాగా మర్దన చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి చేస్తేనే మనకి రిజల్ట్ అయితే ఉండదండి. వారానికి 2-3 సార్లు చేసామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనం అప్లై చేసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్లో వాష్ చేసుకున్నామనుకోండి, మన ఫేస్లో అయితే మంచి గ్లో వస్తుందండి. ట్యాన్ అంతా పోయి బ్లాక్ డాట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. మంచి మనకి గోల్డెన్ ఫేషియల్ చేపించుకున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే వస్తుందండి. మన ఫేస్ కూడా స్మూత్గా, స్కిన్ అయితే చాలా బాగా వస్తుందండి. మనం కిచెన్లో ఈ విధంగా సిజర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవి ఒక్కొక్కసారి మనకి షార్ప్ అనేవి అస్సలు ఉండవన్నమాట. అలా షార్ప్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ బాటిల్ని అయితే తీసేసుకొని కార్నర్ ఉంటుంది కదండి, ఆ కార్నర్లో ఈ విధంగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు బాగా రుద్దుకున్నామనుకోండి, సిజర్ బాగా షార్ప్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఫ్యాన్సీ కమ్మలు మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదండి. కొందరికైతే సెట్ అవుతుంది, మరి కొందరికైతే ఇలా ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకున్నప్పుడు ఉరపం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం పెట్టుకున్నా సరే దురదలాగా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఈ కమ్మలు పెట్టుకునే ముందు ఒక వెల్లుల్లి రబ్బని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కమ్మని 2-3 సార్లు ఈ విధంగా బాగా కుచ్చాలన్నమాట. ఆ తర్వాత మనం కమ్మల్ని పెట్టుకున్నాం అనుకోండి, ఉరపం దురద లాంటివి లేకుండా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కడైనా బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు లేదు అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా కర్చీఫ్ చేతిలో పట్టుకొని వెళ్తూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి మర్చిపోయి వచ్చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ అయితే తీసేసుకొని కర్చీఫ్కి ఈ విధంగా సేఫ్టీ పిన్ పెట్టేసుకొని మన చేతుల్లో ఎలాగో గాజులు ఉంటాయి కదండి, ఈ గాజులకి ఈ పిన్తో ఈ విధంగా కర్చీఫ్ని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఒక మ్యాప్కిన్ అయితే తీసేసుకొని ఈ మ్యాప్కిన్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న బ్యాంగిల్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక సేఫ్టీ పిన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒక హ్యాంగర్కి కిచెన్లో ఈ విధంగా తగిలించేసామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కర్చీప్ని వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ని వేసేసుకొని కొద్దిగా పసుపుని ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మనకి బొద్దింకలు ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. నేను చెప్పినట్టు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సన్న కారపూస గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సన్న కారపూస తయారు చేసుకోవటానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇందులోని ఒక గ్లాస్ వరకు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వాము పొడి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టుకొని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లో ఈ విధంగా వేసేసుకొని బాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకున్నామనుకోండి, మనం సన్న కారపూస ఒత్తుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. సన్న కారపూస అంటే మనం కారం పొడిని వేసే చేసుకుంటాం కదండి. ఈ విధంగా పచ్చిమిర్చి అల్లం వేసి ఒకసారి ట్రై చేయండి, కారపూస టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం అంతా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. కారపూస అంటే అందరూ శనగపిండితోనే చేసుకుంటూ ఉంటారు కదండి. అలా చేసుకోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, మన హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి ఈ విధంగా ఒక గ్లాసు శనగపిండి, ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకుని అయితే కారపూసను చేస్తున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు ఒక మురుకుల గొట్టం తీసేసుకొని ఈ విధంగా మురుకుల గొట్టంకి ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఒత్తేటప్పుడు అప్లై చేసుకుంటే సరిపోతుంది. పిండి కూడా చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా కోన్ షేప్లో అయితే చేసేసుకొని మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి.
మనం సన్న కారపూస చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా సన్న హోల్స్ ఉన్న ప్లేట్ని అయితే వేసుకున్నాను. ఈ విధంగా మనం మురుకుల గొట్టంకి సరిపడా పిండిని అయితే పెట్టేసుకొని ఈ విధంగా డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తేసుకోవడమే. ఆయిల్ కూడా బాగా హీట్ అయ్యి ఉందండి. ఇప్పుడైతే మనం సన్న కారపూసని ఒత్తేసుకుందాం. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే మనము ఈ విధంగా కారపూసని అయితే ఒత్తుకోవాలి. అప్పుడే మనకి ఈ కారపూస గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఈ సన్న కారపూస ఒత్తుకున్న వెంటనే కదపకూడదండి. పైన నురుగంతా తగ్గాక అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ కూడా ఇదే విధంగా ఒత్తేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే ఒత్తుకోవాలి. ఒత్తుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒత్తుకోవాలండి. ఆయిల్ బాగా హీట్గా ఉండి ఆవిరి అనేది మన చేతులు తగిలి కాలే అవకాశం ఉంటుంది. చూడండి, ఈ విధంగా నురుగంతా తగ్గాక మనకి కారపూస అయితే చక్కగా రెడీ అయిపోయినట్టు. మరి ఎక్కువసేపు వేయించేసామనుకోండి ఈ కారపూస గట్టిగా అయిపోయి మనకి టేస్ట్ అంత బాగుండదన్నమాట. నురుగంతా తగ్గిపోయాక వెంటనే తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా మిశ్రమాన్ని అంతా కూడా సన్న కారపూసలా చేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఆయిల్లో ఒత్తుకునేటప్పుడు ఒక్కసారిగా అలా ఒత్తేసుకోవాలండి. అప్పుడే మనకి కారపూస చక్కగా వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదండి, సేమ్ అదే విధంగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసేసి పెట్టుకున్నామనుకోండి, పిల్లలు ఈవినింగ్ స్నాక్ తినడానికైతే చాలా బాగుంటుంది. ఇలా మనం ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామనుకోండి, 15 to 20 days వరకు ఏం అవ్వదండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి సన్న కారపూసని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. గుల్లగా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.
చేయండి.
Bye అండి.